కాళేశ్వరంతో కోటి ఎకరాలకు నీళ్ళు ఇచ్చినామని చెప్పి వాళ్ళు చెబుతున్న కల్పిస్తున్న ప్రచారము శుద్ధ అబద్ధమన్న సంగతి మీ ద్వారా ఈరోజు తెలంగాణ ప్రజలకు చెప్పదలుచుకున్న అధ్యక్ష నిజంగానే మీరు ఎక్కడి నుంచి అయితే వచ్చిరో నేను ఎక్కడి నుంచి అయితే వచ్చిన్నో మన కొడంగల్ తాండూర్ వికారాబాద్ పరిగి చేవెల్ల వరకు ప్రాణహిత చేవెల్ల ప్రాజెక్టు పూర్తి చేసి పది సంవత్సరాలలో మన ప్రాంతానికి చివరి ఎకరాకు నీళ్ళు ఇచ్చి ఉంటే బోరు మోటార్ల మీద కాలిపోయే మోటార్ల మీద పేలిపోయే ట్రాన్స్ఫార్మర్ల మీద ఈ ప్రభుత్వం చెప్పే అబద్ధాల మీద మన ప్రాంత రైతులు బ్రతకాల్సిన అవసరం ఉండే నా అధ్యక్ష ఆనాడు కృష్ణానది జలాలు గోదావరి జలాల మీద చర్చ జరిగినప్పుడల్లా ఉమ్మడి రాష్ట్రంలో సమైక్య పాలనలో తెలంగాణ రాష్ట్రానికి వివక్ష సాగుతుంది నా ప్రాంతం మీద దాడి జరుగుతుంది నా ప్రాంతానికి రావాల్సిన నీళ్లు రావడం లేదు మా నీళ్లు మాకు కావాలి అని ఆనాడు తెలంగాణ ప్రజలందరూ కొట్లాడినరు ఆనాడు కారణం ఉంది కొట్లాడడానికి ఎందుకంటే పాలకులు మనవాళ్ళు కాదు వడ్డించేవాడు మనవాడు కాదు వివక్ష చూపించి ఉండొచ్చు మనకు అన్యాయం జరిగి ఉండొచ్చు అధ్యక్ష ఆనాడు పోరాటం జరిగి ఉండొచ్చు ఈరోజు నేను అడుగుతున్న జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నుంచి ఈనాటి వరకు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్న వ్యక్తి ఈ తెలంగాణ బిడ్డ కాదా ఈ వివక్ష ఎందుకు ఎందుకు నా వికారాబాద్ నా కొడంగల్ నా చెవెల్ల నా ప్రాంతం ఆనాడు నిర్మించి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రాణహిత చెవెళ్లలో చెవెళ్ళ ఎందుకు ఎగిరిపోయింది ఈ అదే ఎడారిగా ఈ కృష్ణానది జలాలు అందక ఎందుకు మనము వలసలు పోతున్నామో ఈ వివక్ష కారణం మీరు కాదా లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తెలంగాణలో ఎవరి పాడైంది తెలంగాణని పాడుకునే పరిస్థితి ఎందుకు వచ్చింది అధ్యక్ష పది సంవత్సరాల నాడు తోటి ప్రాజెక్టు పూర్తి కావడం లేదు కల్వకుర్తి భీమా కోయిల్పాడు నెత్తూన్ సాగర్ ప్రాణిత చేవెల్లో నుంచి మొదలు పెడితే దేవాదుల శ్రీరామ్ సాగర్ ఇందిరాసాగర్ శ్రీరామ్ సాగర్ లో కూడా వివక్ష జరిగిందని ఆనాడు సాగునీటి ప్రాజెక్టుల మీద మాట్లాడుకున్న మనం ఈ పది సంవత్సరాలల్లా ఈ ప్రాజెక్టులు నూటికి నూరు శాతం పూర్తెందుకు రాలేదు రానైత చేవెళ్లలో చేవెళ్ల ప్రాంతానికి నీళ్ళు ఎందుకు రాలేదని ఈ ద్వారా వాళ్ళకి ఎందుకు నా పాలమూరు రంగారెడ్డి ఎత్తిపత్తుల పథకం వివక్షకు లోనైంది ఎందుకు ఇయ్యాలట్టి నా పాలమూరు ఎడారిగా మారింది ఎందుకు ఇయ్యాలట్టి నా పాలమూరు నుంచి వలసలు పోతలే ఉన్నాయి వలసలు వెళ్ళే బస్సులు అక్కడే ఉన్నాయి ఆ పాలమూరి బిడ్డలు కరీంనగర్ నుంచి పారిపోయి ప్రాంతానికి వలస వస్తే గుండెల్లో బట్టి చూసుకొని భుజాల మీద పోసి పార్లమెంటుకు మేము పంపిస్తే పాలమూరులో ఊరు లేకపోయినా పార్లమెంటులో నోరు లేకపోయినా మేము ఎంపీగా గెలిపించి మిమ్మల్ని పంపిస్తే మీరు రాష్ట్రం వచ్చినాక ముఖ్యమంత్రి అయినాక నూటికి నూరు శాతం గుండెల్లో పెట్టి చూసుకోవాల్సిన బాధ్యత ఆనాటి ముఖ్యమంత్రి గారికి లేకుందేనా ఆ పాలమూరు బిడ్డలు చేసిన నేరమేంది నీకు ఓట్లేసి ఎంపీగా గెలిపించడమేనా నిన్ను నమ్మి ఆర్టీఎస్ ప్రాజెక్టు ఈ రోజుకు ఇప్పటికీ పూర్తి కాలేదు ఎందుకు ఇప్పటికే అలంపూర్ ప్రాంతంలో మీరు టెంకాయలు కొట్టిన ప్రాజెక్టులు పూర్తి కాలేదని నేను అడుగుతున్నా అధ్యక్ష ఎందుకు వివక్ష ఎందుకు వివక్ష అని నేను అడుగుతున్నా మేము మేము ఎంపీగా గెలిపించకపోయినంటే ఆ పాలమూరు జిల్లా ప్రజలు నీకు ఓట్ నీ రాజకీయ భవిష్యత్ ఎక్కడుండేది ఇయాలను గొప్పలు చెప్పుకునే ఈ అవకాశం ఎక్కడుండేద